హలో అండి, welcomes to vani's world. ఏంటక్క ఇన్ని రోజులు వీడియోలు పోస్ట్ చేయకుండా ఇప్పుడు ఏదో చూపిస్తున్నావు అనుకోవద్దండి. కొద్దిగా హెల్త్ సరిగ్గా లేక, అంటే జలుబు ఎక్కువైపోయి కొద్దిగా వాయిస్ చేంజ్ అయిపోయింది కదా, కొద్ది రోజులు జ్వరం కూడా వచ్చింది. దాని తర్వాత నేనే రెస్ట్ తీసుకున్నాను అనమాట. వీడియోలు కూడా తీయకూడదు అనుకున్నాను. ఇది చూడండి, నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్న ఎయిటీన్ హండ్రెడ్ అనమాట. ఎంత అందంగా ఉంది చూడండి, చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. క్లాత్తో అంతా స్టిచ్ చేసినారు, చాలా బాగుందన్నమాట. దేవుడి గది బయట అలా హ్యాంగ్ చేసింటే చాలా అందంగా ఉందండి, అందుకనే మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి డైనింగ్ టేబుల్ మీద ఏంటి డబ్బాలు, స్టీల్ డబ్బాలు కూడా పెట్టుకున్నావు, ఏంటున్నాయి దాంట్లో అని చెప్పేసి అనుకోవద్దండి. మా అమ్మ కూడా వచ్చిందనమాట. మొన్న అనంతపూర్కి వెళ్ళింటిని, మా అమ్మని కూడా తీసుకొని వచ్చినాను. సో మా అమ్మ వస్తూనే నిప్పట్లు చేసిందండి, ఎక్కువగానే చేసింది. ఇంకా తినేసాము. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి చూడండి, హాఫ్ కంటే కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి డబ్బాలో. ఇంకా టేబుల్ పైన అయితే ఎక్కువగా డ్రై ఫ్రూట్లు అవి పెట్టుకొని ఉంటానండి. ఎందుకంటే ఆకలి వేసిందంటే ఏవో ఒక చిరు తిండ్లు ఇలాగా నిప్పట్లు అవి కానీ నేను ఎక్కువ తిన్నానండి. మా హస్బెండ్ అయితే తింటారు. కొద్దిగా డ్రై ఫ్రూట్లు అవి ఎక్కువగా తింటాను. డ్రై ఫ్రూట్స్ని హనీతో మిక్స్ చేసి బయట అయితే అమ్ముతున్నారు కదండి, సో ఆ డబ్బాలని కూడా కొన్ని కొన్నాను. డ్రై ఫ్రూట్స్ ఒక సీసాలు అయితే పోసి పెట్టింటాను. అంటే అన్నింటినీ మిక్స్ అయితే చేస్తూ ఉంటానండి. కొన్ని అయితే నానబెట్టి తింటుంటాను, కొన్ని అయితే డైరెక్ట్గా వాష్ చేసేసుకొని తినడమే. ఈ చలికో ఏమో వాయిస్ ఇంకా క్లియర్గా రావడం లేదండి. దానికోసం ఒక ఫ్లాస్క్ కూడా తీసుకున్నాను అనమాట, వేడి వాటర్ తాగొచ్చు అని చెప్పేసి. ఇదోండి చిన్నదైతే కొన్నాను, పెద్దది ఉందన్నమాట. అంత పెద్దది బరువుగా ఉందని చెప్పేసి ఇక్కడ పెట్టినాను కదా డైనింగ్ టేబుల్ మీద, అది ఒకటి కొన్నాను. ఇదోండి ఈ చిన్నదనమాట, ఒక గ్లాస్ వాటర్ మాత్రమే పడుతుంది. అది యాక్చువల్గా ఫ్లాస్క్ అనమాట, వేడి వాటర్ పోసుకొని కూడా తాగొచ్చు. అందులో నా హ్యాండ్ బ్యాగ్ పైనకి రాకుండా జిప్ వేస్తే లోపలే ఉండేటట్టుగా ఉండేటట్లుగా తీసుకున్నానండి, బాగుంది అది. సో ఎప్పుడన్నా బయటికి వెళ్ళినా హాట్ వాటర్ తాగడానికి బాగా యూజ్ అవుతుందని చెప్పి ఈ చిన్న ఫ్లాస్క్ అయితే తీసుకున్నా. ఏవి కొన్నా దాదాపుగా మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉంటానండి, ఎందుకంటే యూజ్ అయ్యేవి కదా. ఇక వీడియో అంటే ఏం తీసామండి చెప్పండి, నేను ఏదన్నా కొన్నవి లేదా ఇంట్లో చేసేటువంటి యాక్టివిటీస్ ఇంకా మీతో షేర్ చేసుకుంటే ఇంకా అదే ఒక వీడియో అనమాట. ఇక నేను వర్కింగ్ ఎంప్లాయీ కాబట్టి ఇంక ఎక్కువగా ఉండి నీట్గా తీయడానికి ఇదంతా టైం అయితే దొరకదండి నాకు. వచ్చిన తర్వాత నైట్ టైం ఇంక ఎడిటింగ్, ఇంకా కొద్దిగా బాగాలేదనుకోండి ఇంకా వీడియోస్ కూడా పక్కన పెట్టేసి హ్యాపీగా రెస్ట్ తీసుకుంటూ ఉంటాను. మీరు అనుకుంటా అంటారు కానీ వీడియోస్ చేస్తూ వర్క్ చేసినామంటే డబల్ టైం అయితే తీసుకుంటుందండి. వంట వన్ అవర్ చేసేది టూ అవర్స్ టైం పడుతుంది, అలా ఉంటుందన్నమాట వీడియో షూట్ చేసుకుంటూ ఏదైనా పని చేస్తే. అందుకని చెప్పేసి కొద్దిగా బాగలేనప్పుడు కానీ లేదా ఏదన్నా కొద్దిగా వర్క్ ఎక్కువగా బర్డెన్ అనిపించినప్పుడు కానీ వీడియోలు అయితే తీయనండి, ఇంకా అలాగ వదిలేసి ఉంటాను. మొన్న కార్తీక పున్నమికి కూడా గుడికి వెళ్ళానండి. అక్కడ కార్తీక దీపాలు చాలా బాగా వెలిగించుకొని వీడియో కూడా షూట్ చేసుకున్నాను, కానీ పోస్ట్ చేద్దామంటే ఓపిక లేక అలాగ వదిలేసినాను, దాన్ని కూడా పోస్ట్ చేయాలన్నమాట. ఇంకా స్కూల్కి అయితే చూడండి ఈ విధంగా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాను.
ఈ మధ్య అయితే ఇంకా మరీ హడావిడిగా ఉంటుంది. అందరికీ తెలుసు కార్తీక మాసంలో అర్లీ మార్నింగ్ అయితే చాలా త్వరగా టైం అయితే అయిపోతూ ఉంటుంది. నైట్ ఎక్కువగా ఉంటుంది, పగలు చాలా తక్కువగా ఉంటుంది అనేది ఎవ్రీడే మీరు కూడా చూస్తుంటారు కదండి. ఈ టైంలో ఇంకా దీపాలు అయితే ప్రశాంతంగా పెట్టుకుంటేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. అందుకనే వీడియోలు కూడా ఎక్కువగా షూట్ చేయలేదన్నమాట. ఇంటి ముందర చూడండి, నా బైక్ నేను రోడ్లో మా ఇంటి ముందర పెట్టింటే ఇక సిమెంట్ మూటలు తీసుకెళ్లేటువంటి ఒక ట్రాక్టర్కి అడ్డం వచ్చిందేమో, ఎంత దూరం లాగేసి బండిని అంత దూరం పెట్టినారు. ఇలాగ చేస్తుంటారండి, వాళ్ళకి ఏం అడ్డం వస్తుందో నాకైతే అర్థం కాదు. నేను ఒక సైడ్ పెట్టింటాను నీట్గా. మా స్కూల్కి వెళ్ళేటువంటి దారిలో కూడా మొక్కలన్నీ చూడండి, దొండి ఇలాగ తోటలు కూడా వేసి పెట్టినారు. దీన్ని చూస్తుంటే నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. వెళ్ళే దారిలో ఖచ్చితంగా వాటిని చూస్తూ వెళ్తుంటాను, అది మీతో అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు anapakayala కూర చేశాను. మీరు anapakayala అయితే చూసే ఉంటారు. దానిపైన తొక్క తీయడానికి ఎంత టైం పట్టిందో అండి. ఇంకా మా అమ్మ నేను కూర్చొని వాటిని మార్నింగ్ నానబెట్టేసి, అంటే దానిపైన ఫస్ట్ తొక్క తీసేసి దాని తర్వాత ఇత్తనానికి కూడా పైన ఉండేటువంటి తొక్క తీసేయాలండి. అప్పుడే మసాలా బాగా పట్టి కూర చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి మా అమ్మ చెప్పారు. లేకుంటే నేను అసలు దానిపైన ఉండేటువంటి తొక్కనే తీయను అనమాట. మొన్న ఒడిబియ్యం పెట్టుకోవడానికి పట్టు శారీలు కొందామని చెప్పేసి అనంతపూర్కి అయితే వెళ్ళానండి. మా అమ్మోళ్ళ ఇంటి పక్కన అయితే కొద్దిగా స్పేస్ ఎక్కువగానే ఉంది. మా అమ్మ అయితే గార్డెన్ బాగానే మెయింటైన్ చేస్తుంది. ఎక్కువగా మొక్కలు అయితే చాలా వేసిందనమాట. మునక్కాయ చెట్లలో నుంచి మునక్కాయలు కొద్దిగా బలిసాయంటండి, అన్నీ అయిపోయినాయంట. సో వాటిని అయితే కోసి పక్కన పెట్టేసింది నా కోసం అని చెప్పేసి. అవి మొన్న కూర చేశాను, అప్పుడు షూట్ చేయలేదు. ఇది ఈ రోజు మాత్రం ఖచ్చితంగా షూట్ చేయాలని చెప్పేసి వాటన్నిటిని చూడండి ఇంకా ముక్కలు ముక్కలుగా నీట్గా పైన ఎక్కువగా తోలు తీయకోకుండా కొద్దిగా తీసి దొండి ఇలాగైతే కట్ చేసి పెట్టుకున్నాను. వీటన్నిటిని తర్వాత పొటాటోస్ ఫస్ట్ వేసిన తర్వాత anapakayala అయితే వేయాలండి. anapakaya విత్తనాలు త్వరగా మెత్తగా అయిపోతాయి, అందుకనే వాటిని లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను. మునక్కాయలు కొద్దిగా ముదిరినాయండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ కూర. మునక్కాయలు ఆ తర్వాత పొటాటోస్ anapakayala అన్నిటి కాంబినేషను చాలా చాలా రుచిగా ఉంటుంది. వెజిటబుల్ ఒక్కటే వేసి వండే కంటే కూడా ఇలాగ రెండు మూడు రకాలు వేసి చేసామంటే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి కూర. ఇందులోకి మసాలాగా కూడా సింపుల్ మసాలా అయితే వేస్తాను. ఇదండి కుక్కర్లో ఎక్కువ పైన వరకు ఉందనుకోండి, ఇంకా గరిటె యూజ్ చేయను. ఇదండి ఈ విధంగా కలిపేస్తాను, అలాగైతే బాగా కలుస్తుందని చెప్పేసి. టమోటా ముక్కలు కూడా అంటే రెండు టమోటాలు తీసుకున్నానండి. ఇదండి చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులోకి తగినంత కారం, మా ఇంట్లో ఎంత కారం తింటారో అంతైతే వేస్తున్నాను. ఆ తర్వాత పసుపు కూడా ఆల్రెడీ వేసాను కాబట్టి ఇదండి ఉప్పు అయితే వేసేసి ఈ విధంగా అయితే కలుపుతున్నాను. కొద్దిసేపు మూత పెట్టేసామంటే టమోటాలు ఆ తర్వాత పొటాటోస్ అన్నీ సాఫ్ట్గా అవుతాయండి. తర్వాత anapakaya గింజలు అన్నీ కలిపేసామంటే చాలా రుచిగా ఉంటుంది కూర. చాలా ప్రోటీన్స్ ఉంటాయండి, చాలా హెల్తీ ఫుడ్ ఇది.
గ్రేవీ కన్సిస్టెన్సీ చిక్కగా ఉండాలంటే నేను యూజ్ చేసిన మసాలా యూజ్ చేసినారంటే గ్రేవీ కూడా చాలా తిక్కుగా ఉంటుందండి. ఈ anapakayలు ఈ సీజన్లోనే ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి కొద్దిగా ఎక్కువగా తెచ్చుకొని ఇంట్లో చేసుకున్నామంటే, ఈరోజైతే నేను దోశ కాంబినేషన్గా వేస్తున్నా. చపాతీలోకి కావచ్చు, పూరీలోకి కావచ్చు, రొట్టెలోకి, పరాటాస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. ఒకసారి అయితే ఈ విధంగానే ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్ అంటారు, చాలా బాగుంటుంది. ఇందులోకి మసాలా ఏం యూజ్ చేశానంటే మీకు చూపిస్తాను. తెల్లగడ్డ యూజ్ చేసినానండి, తెల్లగడ్డ అంతా ఒలిచి పెట్టుకున్నాను ఇదండి. తర్వాత అల్లము, ధనియా పొడి, కొబ్బరి, కొద్దిగా అంటే కొద్దిగా చెక్క, లవంగా యూజ్ చేసిన, కొత్తిమీర కొద్దిగా ఎక్కువగానే వేస్తున్నాను. అన్నిటినీ నున్నగా పేస్ట్ చేసుకోవాలా. ఇక అర్లీ మార్నింగే కార్తీక దీపాలు అయితే పెట్టాలి కదండి. సో మాకు ఈస్ట్కి ఒక డోరు, నార్త్కి ఒక డోరు ఇలా ఉంది కాబట్టి అర్లీ మార్నింగే లేచి ఐదు దీపాలు బయటనే పెట్టాలి, తులసమ్మ దగ్గర ఒకటి. ఇలాగ వర్క్ అయితే ఎక్కువగానే ఉంటుందండి. అర్లీగా అంటే ఫైవ్ ఓ క్లాకే లేస్తున్నాను, అంతకుముందు అయితే లేయలేకపోతున్నాను, చాలా చలిగా ఉంటుంది. అలా లేసే అండి వాయిస్ అయితే ఇప్పటికీ క్యూర్ కాకుండా ఉంది నాకు. ఇంకా ప్రతి వీక్ సోమవారం ఏం చేస్తున్నానంటే మిడ్ నైట్ మూడు గంటలకు అట్లా లేస్తున్నాను అనమాట. లేసేసి గుడికైతే వెళ్తున్నాను. వచ్చిన తర్వాత ఇంకా ఈ రొటీన్ వర్క్ అయితే కంపల్సరీ చేయాల్సిందే కదా. ఇంట్లో వంట, పూజ ఇదంతా కూడా చేసుకోవాల్సిందే. స్కూల్కి కూడా వెళ్ళే వర్క్ ఉంటుంది కాబట్టి ఆ విధంగా లేయాల్సి వస్తుంది. కార్తీక మాసం వచ్చిందంటే లాస్ట్ ఇయర్స్లో అంతా ఈవినింగ్ అంతా టెంపుల్కి వెళ్తుంటేనండి. కానీ ఈ ఇయర్లో కొద్దిగా జ్వరం వచ్చే లోపల భయపడిపోయి ఓన్లీ సోమవారాలు మాత్రమే అర్లీ మార్నింగే టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఇదండి ఇక్కడ మసాలా అయితే ఇదండి ఇలాగ వేసేసిన తర్వాత ఎంత వాటర్ కావాలో అంత వేసేసి ఉడికేటప్పుడు లిడ్ క్లోజ్ చేసేసి ఒక రెండు విజిల్స్ ఇచ్చామంటే కూర త్వరగా రెడీ అవుతుందండి. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇదండి ఇంత వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసామంటే సరిపోతుంది. ఈ కూరని మీరు ఇలాగా ఎప్పుడైనా ట్రై చేసినారా? ట్రై చేసింటే ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాలాగే చేస్తారా లేదంటే డిఫరెంట్గా చేస్తారా అది కూడా చెప్పండి. ఈ వీడియో అయితే ఈరోజు షూట్ చేసిన వీడియోనే. స్కూల్కి కూడా ఇంకా ఈ కర్రీ వేసుకొని వెళ్ళాను. మా ఫ్రెండ్స్ కూడా అంటే మా కలీగ్స్ తిన్నారు, చాలా రుచిగా ఉందని చెప్పారు. నిన్న స్ట్రాంగ్గా అనుకున్నానండి వీడియో షూట్ చేద్దామని చెప్పేసి. నిన్న కూడా కాంప్లెక్స్ ట్రైనింగ్ ఉంది, పొయ్యి వచ్చే లోపల బాగా టైర్డ్ అయిపోయింది. సో వద్దులే అని చెప్పేసి అనుకున్నా. ఇలా ఉందండి నాకైతే ఈ చలి ఒకటి, తర్వాత ఇంట్లో వర్క్ కూడా కొద్దిగా ఎక్కువగా అనిపిస్తూ ఉంది నాకు. మా తాడిపత్రిలో చలి ఎక్కువగానే అనిపిస్తుంది, ఎండాకాలం వస్తే ఎండ కూడా ఎక్కువగానే అనిపిస్తూ ఉంటుంది నాకు. ఎండాకాలంలో అయితే బండల ఫ్యాక్టరీలు ఎక్కువ కదండి, భలే హీట్గా అనిపిస్తుంది. చలికాలంలో ఎందుకో తెలీదు భలే చల్లగా అనిపిస్తుంది నాకు. ఇక తాడిపత్రిలో ఉన్న నాకొక్కటే ఇలాగ అనిపిస్తుందా లేక అందరికీ అనిపిస్తుందా నాకైతే అర్థం కాదు. ఇదండి ఇలాగ ఉడికేటప్పుడు లిడ్ క్లోజ్ చేసి ఒక రెండు విజిల్లు ఇస్తే సరిపోతుంది. నేనైతే టేస్ట్ చేస్తున్నాను కారం ఉప్పు సరిపోయిందో లేదో అని చెప్పేసి. కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేశానండి. మరి దోశలోకి ఈ anapakayల కూర అయితే చేస్తున్నాను. నార్మల్గా చట్నీతోనే కదా తింటారు, ఇలాగ మసాలా కూరలతో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ మాసంలో ఎలాగుందంటే చాలా చల్లగా ఉంటుందండి. లేవడమేమో అర్లీగా లేస్తున్నాను. తలుపు తీద్దామంటే ఎంత చల్లని గాలులు వస్తున్నాయి. మళ్ళీ తలుపు క్లోజ్ చేసి బెడ్రూమ్లో ప్రశాంతంగా కూర్చుంటున్నాను వెచ్చగా. ఆ తర్వాత ఇంకా టైం అయిపోతుంది అన్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చాలా హడావిడిగా ఇంకా బయటికి వెళ్ళి అంతా క్లీన్ చేసుకొని ముగ్గులు వేసుకొని ఇంకా దీపాలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అలా ఉంది నాకు ఈ మాసంలో పనంతా. చూడండి anapakayalన్నీ ఎంత బాగా ఉడికిపోయినాయో, చాలా బాగుందండి ఈ కూర తినింటే. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉండింది. పిండి నిన్న నైటే గ్రైండ్ చేసి పెట్టింటండి. ఒక క్లాత్ అయితే అలాగ చుట్టి పెట్టింటాను అనమాట, పిండి బాగా పొంగుతుందని. ఎందుకంటే బయట వెదర్ చాలా చల్లగా ఉంది కదా, కొద్దిగా త్వరగా గ్రైండ్ చేసేసి అలాగ చుట్టేసామంటే పిండి బాగా పొంగుతుంది. అందులోకి ఉప్పు, సోడా పొడి, కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసి దొండి ఈ విధంగా అయితే మిక్స్ చేస్తున్నాను. వాటర్ అయితే వేస్తున్నాను. దోశలు చూడండి ఎంత బాగా లేసాయో. అందులోకి అటుకులు కూడా నానబెట్టేసి గ్రైండ్ చేసేటప్పుడు వేసాను అనమాట. అందుకని ఇదండి ఇలాగ క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి దోశలు అయితే. ఇంకొకటి కూడా వేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్కి ఫస్ట్ టైం అయిపోతుంది కాబట్టి తనకైతే ఇచ్చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్. ఆ తర్వాత తనకి క్యారియర్ కట్టాలా, తర్వాత నేను కట్టుకోవాలా, నేను రెడీ కావాలా, ఎంత వర్క్ ఉంటుందో అండి ఇంట్లో అయితే. ఇప్పుడైతే ఇంకా మా అమ్మ కూడా వచ్చారు కాబట్టి తనకు కూడా దోశలు వేసిస్తాను. తన బయట అయితే ఏదో చిన్నగా వర్క్ చేసుకుంటా ఉంది. తనకి కొద్దిగా గార్డెన్ అంటే ఇంట్రెస్ట్, సో చెట్ల దగ్గర కూర్చొని చూస్తూ ఉంటుంది. ఇదండి కూర కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఒక బౌల్లోకి అయితే తనకి వేసిస్తున్నాను. మా ఇంట్లో అయితే ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాము. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బయట ఇలాగ చల్లగా ఉన్నప్పుడు ఇంట్లో ప్రశాంతంగా వేడి వేడిగా ఇలాగ హెల్తీ ఫుడ్ చేసుకొని తింటుంటే ఎలా అనిపిస్తుందో చెప్పండి. నాకైతే మనసుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నారు, తనకైతే ఇక్కడ లంచ్ బాక్స్ కడుతున్నాను. ఈ వీడియో మీకు ఈరోజు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి హెల్తీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక మీరు ఇచ్చేటువంటి లైక్స్, తర్వాత సబ్స్క్రైబ్స్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుందండి. మరిన్ని వీడియోస్ తీయాలని అనిపిస్తుంది అనమాట. Thank you అండి. Thanks for watching.